South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీ స్టేటస్ చూసినప్పుడు సాధారణంగా ప్రతిరోజు ఏదో ఒక స్టేటస్ పెడుతూనే ఉంటారు. కొన్ని కొటేషన్స్ కానివ్వండి, లేదంటే అమ్మవారికి సంబంధించి ఇమేజెస్ కానివ్వండి, అలాంటివి. వాటితో పాటు రెగ్యులర్గా నాకు కనిపించేది ఏంది అంటే హోమం. ఖచ్చితంగా నెలలో ఒక 2 సార్లన్నా మీరు హోమం చేసిన ఫోటోలు అనేది స్టేటస్లో పెట్టడం నేను చూస్తున్నా.
అవును.
అసలు ఏంటి అంటే ఎందుకు 1-2 సార్లు హోమం చేస్తున్నారు? అది నెలకి. మామూలుగా ఒక సంవత్సరంలో ఒకసారి చేయడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము, చాలా ఖర్చుతో కూడుకున్నది అని చెప్పి. లేదు అసలు ఫస్ట్ ధ్యాస అనేది వెళ్ళదు చెయ్యాలని ఉన్నా కూడా. మీరెందుకు ఇట్లా నెలలో 2 సార్లు చేయడం వెనకాల అసలు ఉద్దేశం ఏంటి?
కలియుగంలో కలో చండిక లేదా విఘ్నేశ్వర రెండు ఎవరైతే హోమాలు చేస్తారో ఏ కష్టాలు, ఏ నష్టాలు, ఏ అనారోగ్యాలు, ఏ ఆపద, మృత్యు ఏమున్నప్పటికీ కూడా మొత్తము సకలము కూడా అవన్నీ కూడా ఏమి ఆపదలు అంటే ఏమిటి, అప్పటికప్పుడు వచ్చి స్కైలాబ్ వచ్చి నెత్తి మీద పడిపోతుంది, అది అమ్మవారు చక్కగా పక్కకి తీసేస్తుంది. అలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు, వియోగాలు ఏమున్నప్పటికీ కూడా అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవాలంటే కలియుగంలో వినాయకుడిని కానీ చండీని కానీ గట్టిగా పట్టుకుంటే ఇంక వేరే ఏమి హోమాలు చేసినా చేయకపోయినా అన్ని గ్రహాలు కూడా అమ్మవారి కనుసన్నల్లో ఉంటాయి.
ఇప్పుడు మీరు ప్రతి నెల చేస్తున్న చండీ హోమమా, గణపతి హోమమా?
గణపతి తర్వాత గణపతి హోమం చేస్తాం ఫస్టు, తదుపరి నవగ్రహాలకు చేస్తాము, ఆ తర్వాత రుద్ర హోమం చేస్తాము, ఆ తదుపరి చండీ అంటే ఏమిటి, చండీ సప్తశతి పారాయణ 700 శ్లోకాలతో చండీ హోమం చేపిస్తాం.
ఓకే ఓకే.
అంటే శ్రీచక్ర జ్ఞానపీఠం అని ఒక పీఠం పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇప్పటికీ 9 రోజులు కూడా నవరాత్రుల్లో జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి, ఒక్కొక్కసారి అష్టమికి, అలా ఆవిడకి చతుర్దశి తిథి అలా ఆవిడకి ఇష్టం, అలాగ ఎవరైనా అడుగుతూ ఉంటారు. కామిత ఫల ప్రదాయిని అమ్మవారు.
అవును.
అలాంటి కామితార్థాలు ఈడేరుతాయని, లేకపోతే వివాహం కావటం లేదు పిల్లకి, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒక్కసారి చండీ చేపిస్తే బాగుంటుందా అండి అని అడిగేవాళ్ళు ఉంటారు. లేకపోతే నేనే సజెషన్ చేసి ఆ విధంగా చేస్తే బాగుంటుందేమో కొంచెం చూడండి, గురుబలం లేదు, గురువుకు సంబంధించిన మనము రకరకాలైనటువంటి హోమాలు జపాలు అన్నీ చేపించేసాం, ఇక ఏం చేయాలంటే కలవ చండీ చండీ చేయండి అమ్మా, కాస్తంత అమ్మవారి దయ ఉంటే కనుక అని ఒక్కొక్కళ్ళు ఒక్క నెలలోనే 5 చండీలు, 9 చండీలు, దశ చండీలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు ఉన్నారు. పోనీ అంతవరకు మనం చెప్పుకోకపోయినా కనీసం ఒక 5 చండీలన్నా చేస్తారు.
ఆహాహా! హ్మ్.
ప్రతీ నెల పౌర్ణమికి చేసేవాళ్ళు ఉన్నారు. ప్రతీ నెల అమావాస్య పూట అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళు, నీతి బాధలు ఉన్నటువంటి వాళ్ళు, దారిద్ర్యంలో బాధపడుతున్న వాళ్ళు హోమంలో కూర్చుంటారు.
ఏ ఇబ్బందితో అయితే చేస్తున్నామో ఆ ఇబ్బందికి తగ్గట్టుగా తిథి చూసుకోవాలమ్మా?
ఆ ఇబ్బందులు తొలగిపోతాయి అమ్మ. తిథి, నక్షత్రం, వారం అయ్యేం అక్కర్ల.
తిథి.
పౌర్ణమి, అమావాస్య బండ గుర్తులు పెట్టుకోవచ్చు.
హ్మ్.
అష్టమి తిథి కూడా అమ్మవారికి ఇష్టం, చతుర్దశి తిథి ఇష్టం అమ్మవారికి. ఆ 4 తిథులు పెట్టుకోవచ్చు.
హుహు.
పోనీ అందరికీ బాగా బండ గుర్తు ఏమిటంటే అమావాస్య రోజు హోమం అంటే చాలా చక్కగా ఏమైనా సరే వాళ్ళకి చీడలు పీడలు ఎక్కువగా ఉన్నా, నష్టాలు ఎక్కువగా ఉన్నా, కష్టాలు ఎక్కువగా ఉన్నా ఆ అమ్మ ఆమె ఈ యొక్క అన్ని పీడలు తీసేస్తుంది.
హ్మ్.
ఎందువలన దుర్గా సప్తశతి పారాయణ ఎప్పుడైతే ఎక్కడైతే చేయించి హోమం చేపిస్తామో ఎంతమంది దుష్టుల్ని ఆవిడ హతమార్చేసింది, ఎంతమందిని.
అవును. హ్మ్.
ఎందుకంటే ఆవిడే వారాహి, ఆవిడే శ్యామల, ఆవిడే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు కామిత ఫలాలు ఇస్తుంది.
హ్మ్.
కామేశ్వర ప్రాణనాడి, ఆ కామేశ్వరుడికే ప్రాణదాత ఆవిడ. అందు ఆయన గరళం వస్తోంది, అక్కడి నుంచి పడుతోంది, అమ్మో అమ్మో గరళం వచ్చేస్తుంది, ఏమిటిది గరళం పుట్టింది, ఎవరు స్వీకరిస్తారంటే అందరూ బీక బీకలుగా పారిపోయారు.
అవును.
అక్కడ ఎవరున్నారు?
హ్మ్.
ఎవరు లేరు. అప్పుడు అమ్మవారంకు చూశారట పరమేశ్వరుడు. అమ్మవారు ఓకే అంది. ఎందుకు? కామేశ్వర ప్రాణనాడి మంగళసూత్రం తాడు గట్టిదయ్యా, ఏం పర్వాలేదు, తాడు గట్టిది నాది, నీవు స్వీకరించి నేను చూసుకుంటానంది.
హ్మ్. హ్మ్.
ఆయన స్వీకరించాడు, గరళకంఠుడయ్యాడు. గరళం నుంచి కిందికి జారకుండా అమ్మవారు సూత్రం తాడు అడ్డుపడింది.
హుహు.
అందువల్ల కామేశ సూత్ర మాంగళ్య, ఆవిడ సూత్ర శోభిత కందర అమ్మవారు, అమ్మవారిని మించినటువంటి మంగళసూత్రం. అందుకే చూడండి, మా ఆయన చల్లగా ఉండాలని అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటారని జోకులు వేస్తూ ఉంటారు కదా, అవన్నీ కాదమ్మా.
అవును. <chuckles>
మంగళసూత్రం వేసుకుంటే మంగళదాయకం.
హ్మ్.
శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన అని పక్క సూత్రం కడతారు. ఎందుకు కడుతున్నారు? మాంగళ్యం తంతు కాదది, మెయిన్ మాంగళ్యం, మాంగళ్య ప్రధానమైనటువంటి అమ్మవారి రూపం పెళ్లి కూతురుగా అక్కడ కూర్చుంది.
హ్మ్. హ్మ్.
నారాయణుడు వచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు, ఈశ్వరుడు వచ్చి పుస్తకడుతున్నాడు.
కూర్చున్నాడు.
అది పరిస్థితి.
హ్మ్.
అది మానేసి ఏమిటేమిటో అనుకుంటే ఎలా? ఈ మంత్రాలకి, వివాహంలో ఉండేటటువంటి మంత్ర ఉచ్చటనకి, తర్వాత విశేషానికి ఎంతటి ఇది ఉంది.
అవును.
అందుకు మంత్ర ఉచ్చారణ అనేది స్వశక్తితో కాదు, వాళ్ళు ఎంతో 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 నియమబద్ధంగా మంత్రోచ్చారణ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందువలన ఇవన్నీ కూడా వేద మంత్రాల సాక్షిగా వివాహం అవుతోంది. మీరు వచ్చి ఆశీర్వదించండి.
అందువలన అమ్మవారి యొక్క శక్తి ఇంత అంతా కాదమ్మా.
కాదు.
చండీ ఏదైతే చేయిస్తారో ఆ చండీ దేవత ప్రసన్నురాలైతే అక్కడ కూర్చుని కూడా మనము ఈ ఫోన్లు చూసుకుంటే కనుక చండీ హోమం కూడా ఏమి నమస్కారం అమ్మవారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూర్చుని కూడా ఎవరికైనా పంపుతున్నాం అనుకోండి, అది కూడా పనికిరాదు.
ఆ!
ఏంటంటే అక్కడ కూర్చొని జస్ట్ హోమంలో కూర్చున్నామా, మంత్రం ఏదన్నా సరే మీకు ఏమీ రాదు, అమాయకంగా ఉన్నాము, నాకేమీ రాదు, పోని ఓం శ్రీమాత్రే నమః,
అంతే.
శ్రీమాత శ్రీమాత అనేసి నీవు అనుకుంటే చాలు కదా. అందుకనే ఆవిడ ఆ నామాల్లో కూడా చూడండి, మనకి లలితా సహస్రనామంలో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత.
అంతే. మాతాశ్రీ మహారాజ్ఞి.
అమ్మ దేవకార్యాలన్నీ చేసావు కదా, కొంచెం నా తల్లి నువ్వు ఒక్కసారి అవ్యాజ కరుణామూర్తి, నువ్వు కరుణామూర్తివట, నువ్వు ఎంత గొప్పదానవమ్మా, కొంచెం నా భర్తకి బాగోలేదు నువ్వు కాపాడమ్మా, నా బిడ్డలకి బాగోలేదు, సర్వ ఆపదలు నివారిస్తావట, అందువల్ల ఆపదలన్నీ కూడా చాలా వచ్చి పడిపోతున్నాయి, వాటిని అన్నింటినీ చక్కగా గెంటేయమ్మా అని కూర్చొని ఇంత కుంకుమ తీసుకొని అమ్మవారికి చిన్న శ్రీచక్రం పెట్టుకుని ఇంట్లో కూర్చొని మీరు చేసుకోండి, మీకు అదే ఫలితం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందువల్ల అంటే అందరూ కూడా చండీ హోమాలంటే భయపడిపోతారు.
భయపడిపోతారు.
ఇప్పుడు ఒక గుంపుగా ఒక 100 మందికో 50 మందికో అనుకోండి, అది మజ్జిగ పలచనైపోతుంది అనేసి ఒక అభిప్రాయం పడతారు.
సామూహికంగా.
అంత
అప్పుడు ఫలితం పూర్తిగా ఉండదంటారమ్మా?
అంటే సాధారణంగా వారి యొక్క కష్టాలను బట్టి, వారి ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులను బట్టి, వాళ్ళ కోరికలను బట్టి చేపించుకుంటూ ఉంటారు.
హ్మ్.
సాధారణంగా
ఇప్పుడు చండీ హోమం ఎవరింట్లో వాళ్ళు చేయించుకోవచ్చమ్మా?
ఎవరింట్లో వాళ్ళు చేపించుకోవచ్చు, కానీ ఏంటంటే ఎక్కువ గుళ్ళో చేయించుకుంటాం చాలా మంచిది.
ఆ!
అమ్మవారి గుళ్ళో చేయించడం శుభసూచకం.
ఓకే.
ఇంట్లో అంటు ముట్లు గట్రా ఉంటాయి కదా, అవన్నీ కలుపుకుంటారు, మరలా చండీ అంటే భయం పడతారు.
ఆ! అవునవును.
అందుకని సాధారణంగా అలాగ గృహప్రవేశ అప్పుడు చేసుకుంటాం, గృహారంభం లేకపోతే ఫస్ట్ శంకుస్థాపన చేసుకోవచ్చు, ఆ స్థలం అంతా పవిత్రమైపోతుంది.
హుహు. ఇప్పుడు సాధారణంగా గృహప్రవేశం అంటే గణపతి హోమం చేస్తారు.
చేస్తాం కదా, అప్పుడు కూడా చండీ కూడా చేయించవచ్చు.
కానీ చండీ కూడా చేయాల్సి ఉంటుందా?
కానీ రంగులన్నీ పోతాయి, మేము అంత ఇంటీరియర్కి అంత ఖర్చు పెట్టేసాం అనేసి చేసుకోరు.
హుహు. ఆ! ఆ!
హోమం చేయడం మానేశారు. ఇప్పుడు హోమం అంటే పొగ, హోమం అంటే నల్లగా అయిపోతుంది అనేది వచ్చేసింది.
హ్మ్.
కానీ నిజంగా హోమం అనేది చాలా పరమ పవిత్రమైంది.
ఓకే.
ఏదైతే నవగ్రహ మంటపారాధన చేసి సత్యనామృతి వ్రతానికి అష్టదిక్పాలకుల్ని పిలుస్తున్నామో అసలు వాళ్ళందరికీ అభినేత్రి ఆవిడ, ఆది పరాశక్తి.
హ్మ్. ఆ!
ఆవిడని ఎందుకు మనం పిలవలేము?
హ్మ్.
ఎందుకని అంటూ ఉంటారు, అంబా భవాని జగదంబా భవాని శ్రీచక్రవాహిని అభయప్రదాయిని నాదస్వరూపిణి జ్యోతి ప్రకాశిని ఓంకార రూపిణి శ్రీ గౌరి జనని ఆపన్నివారిణి ఆపన్నివారిణి ఆవిడ వేరే ఏం కాదు, ఆపన్నివారిణి జగజ్జనని.
హ్మ్.
అందువల్ల అమ్మవారికి ఎప్పుడూ కూడా మనము అశ్రువుగా మనలో ఉండేటటువంటి ప్రేమ ఆవిడకి తగలాలి.
హ్మ్. ఆ!
ఇప్పుడు చూడండి, అమ్మా అంటాము పడిపోయి, వెంటనే మన అమ్మ పరిగెత్తుకుని వస్తుంది ఎక్కడున్నా కూడా పిల్లాడిని గబక్కన లేవదీయడానికి.
అవును. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆర్తి, మనం ఆర్తితో అమ్మవారిని పిలిస్తే చండీ హోమం అంత గొప్పది ప్రపంచంలో లేదండి.
హ్మ్.
ఎన్నిసార్లు ఎందుకు చేయిస్తున్నారు అంటే కనుక నేను చేయించడం కాదు, నేను అనేది గడ్డి పరక, అమ్మవారు చేయించుకుంటోంది.
హ్మ్.
అది 100% కాదు, 1000% సత్యం.
హ్మ్. ఓకే. ఓకే.
నేను తపన పడతాను, అయ్యో పౌర్ణమి వచ్చేస్తుంది, ఈసారి మనమే చేయించేసుకుందామా, ఎవరో వస్తారు, ఎవరో వచ్చి అమ్మ మాకు ఏదైనా సరే కొంచెం చెప్పండి అంటే చండీ చేయిస్తే బాగుంటుందేమోనండి మీరు చెప్పినటువంటి విషయాలకి అంటే చేయించుకుందామండి,
హ్మ్. వాళ్ళ తరఫున కూడా మీరు అలా చేయిస్తుంటారమ్మా?
చేయిస్తూ ఉంటాం.
హ్మ్. అంటే ఎవరు చేయించుకుంటున్నారో వాళ్ళు లేకపోయినా పర్వాలేదా?
అంటే ఎంతటి ఎవరు లేకపోయినా ఇప్పుడు యూఎస్లో ఉంటారు, వాళ్ళు చేయించమంటారు, వాళ్ళకి చేపిస్తాం, వాళ్ళ పేరు మీద, వాళ్ళ గోత్రనామాల మీద, వాళ్ళ పేర్ల మీద చేయిస్తాము.
హ్మ్. హ్మ్.
చేయించినప్పుడు వాళ్ళకి ఆ యొక్క ఏదైతే ఉందో అది డ్రై ఫ్రూట్స్ రూపంలో ఆ యొక్క ప్రసాదం మనం పంపించడం జరుగుతూ ఉంటుంది.
ప్రసాదం.
అదేవిధంగా ఇంకెక్కడెక్కడో ఉంటారు, అబ్రాడ్లో రకరకాల దాంట్లో ఉంటారు, దేశాల్లో ఉంటారు, ఆ విధంగా చేపించడం జరుగుతుంది.
హ్మ్.
ఫలితం మాత్రం వాళ్ళకే, ఫలితం విషయంలో ఏమీ డోకా లేదు.
హ్మ్. పూర్తి ఫలితం ఉంటుందంటారా?
చేసేవాళ్ళు కూడా నిష్ఠాగరిష్ఠులై ఉండాలా.
ఆ!
2 hours 3 hours పడుతుందమ్మా.
అది కాదమ్మా. ఇప్పుడు వాళ్ళు సొంతంగా లేరు. వాళ్ళ పేరు మీదనే జరుగుతుంది. అది పూర్తి ఫలితం వస్తుందా వాళ్ళకి?
పూర్తి ఫలితం వాళ్ళకే వస్తుంది. ఒక అబ్బాయికి కరోనాలో జరిగినటువంటి విషయం చెప్తాను.
ఓకే.
చండీ హోమం చేశాము.
హ్మ్.
చేస్తే అబ్బాయి వాళ్ళు మన రాలేరు ఇక్కడికి, చెన్నైలో ఉంటారు కానీ కరోనా టైం కాబట్టి మేము రాలేమండి, చెయ్యండి ఈ పలానా పలానా అవన్నీ కూడా చేయించేయండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాగే హోమాది కార్యక్రమాలు చేయించేసాం చాలా పెద్ద ఎత్తునే. వాళ్ళు రాలేదు, బ్రాహ్మణుల చేత మనం చేయించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వెంటనే పెళ్లి సంబంధం వచ్చి బ్రహ్మాండమైనటువంటి అమ్మాయి కుదిరింది.
హ్మ్.
ఆ అమ్మాయి MDS చేసింది, మంచి అందగత్తె.
హ్మ్.
వాళ్ళు ఎంత అందగత్తె కావాలనుకున్నారో అంత అందగత్తె, అన్ని విధాల లక్ష్మీ కటాక్షంతో సరస్వతి కటాక్షంతో ఇంటికి కోడలు వచ్చింది.
మీరే చూసి పెట్టారమ్మా అమ్మాయిని గూడా?
అవును. <chuckles> సరే, ఇంతకీ ఏమిటంటే విషయం ఏంటంటే ఏడాది తిరుగుతుల్లోకి ఆ అమ్మాయికి పిల్లాడు పుట్టడం కూడా జరిగింది.
<laughs> ఓహ్!
అది అది అంటే అమ్మవారి కటాక్షం ఉంటే ఎలా ఉంటుంది అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి వాళ్ళ పిల్లాడు పుట్టడం కూడా భగవంతుని యొక్క ఇది. అమ్మవారు ఏం చేస్తుంది తెలుసా, మనకు నిజంగా వాళ్ళని చూడాలి ఎత్తుకోవాలనుకున్నాం అనుకో, వాళ్ళకి మనకి ఏమైనా ఇంటర్నల్ లింక్స్ అది తెగిపోకుండా ఉన్నాయనుకో, వాళ్ళ అంటే పెళ్ళికి పిల్లాడు పుట్టినప్పుడు చంటి బిడ్డను ఎత్తుకోవడానికి చండీ హోమానికే నేను నెల్లూరుకు వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చండీ హోమం అక్కడ జరిగింది, బయటకు వచ్చాను.
ఓహ్!
కామాక్షి తాయి దర్శనం చేసుకున్నాక మాకు మనవడు పుట్టాడండి, మీరు ఊర్లోనే ఉన్నారని తెలిసింది, ఒక్క అడుగు వేయరా అన్నారు.
హ్మ్.
సరే అయితే ట్రైన్ ఎక్కే ముందన్నా వస్తాను, ఎందుకంటే మళ్ళీ చండీ హోమం చేయించుకున్న బట్టలతో మనం వెళ్ళకూడదుగా హాస్పిటల్కి. అందువల్ల ఆ బట్టలు అవన్నీ కూడా మనం ఎంతవరకు పవిత్రంగా ఉంటామో అంతవరకు ఉండాల్సిందే, ఉండాల్సిన సమయాల్లో అది పురిటే మైలు అవుతుంది కదా.
ఆహా! హ్మ్.
అందుకని వెళ్ళడం జరిగింది, పిల్లాడిని ఎత్తుకోవడం జరిగింది. ఓం భూర్భువస్వాహ చెప్పుకున్నాను, అమ్మవారికి కృతజ్ఞతలు చెల్లించుకున్నాను, నా అదృష్టం అనుకున్నాను.
హ్మ్.
నిజంగా అంతే కదా, వాళ్ళు మనల్ని నమ్మి పైసలు పంపించి చేయించుకోవడం ఏమిటి, వెంటనే కుదరడం ఏమిటి, 6 నెలలు తిరగకుండా వెంటనే పెళ్ళి బ్రహ్మాండంగా ధూమ్ధామ్సే చేశారు.
అవును. సంతానం. హ్మ్.
పిల్లాడు పుట్టడం జరిగింది. ఆ పిల్లాడికి బ్రహ్మాండమైన నామకరణం, అప్పుడే 3 ఏళ్ళు పిల్లాడు అయిపోయాడు.
హుహు.
అలా చాలా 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 మిరాకిల్స్ అమ్మ.
హ్మ్.
చండీ అనేది గొప్ప. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. అది అమ్మవమ్మ, అమ్మన కన్నా అమ్మవి, పెద్ద అమ్మవి నీవు అని అమ్మని.
హ్మ్.
అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కావాలి మనకి, ప్రపంచమంతా దాని మీదే నడుస్తోంది.
అవును. అవును.
జగమంతా కూడా ధనమూల జగత్ అంటూ ఉంటాం కదా.
అంతే.
మళ్ళీ అలాంటప్పుడు యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. అధికంగా నిద్ర ఆవహిస్తోందమ్మా.
హ్మ్.
ఈ శని భగవాను నా నెత్తి మీద కూర్చున్నాడు ఏమిటో అర్థం కావడంలా, అసమాన నిద్రపోతున్నాను, తమో గుణంతో ఉన్నాను.
హ్మ్.
ఎలా అమ్మా అంటే యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తత్వే నమస్తత్వే, అది కూడా తగ్గిస్తుంది, నేను యాక్టివ్గా చేస్తుంది, నీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంది.
హ్మ్.
అందువల్ల ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణ్యే నమః.
హ్మ్.
ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మవారు. లలితా సహస్రనామంలో ఎంతో ఎంతో డెప్త్ ఉంది. మనం ఒక్కొక్క నామం ఒక్కొక్క నామంలోకి వెళ్ళి దీర్ఘంగా చర్చిస్తే అంతు లేదు. అందుకనే చండీ హోమం అంటే నాకు ప్రాణం.
హ్మ్.
ప్రాణం పోయే వరకు కూడా చండీ హోమాలు చేయించుతూ ఉండేలాగా వరమిమ్మని అమ్మవారిని కోరుకుంటూ ఉంటాను.
సూపర్ అమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.